మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయము 13వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 13వ వచనం. తల్లి, మీరు లోకమునకు ఏమై ఉన్నామట తల్లి?
మీరు ఉప్పై ఉన్నారు.
ఉప్పు. ఆ పరలోకమందున్న దేవుడు క్రైస్తవులైన మనల్ని ఉద్దేశించి ప్రత్యేకంగా ఏమంటున్నాడు? మీరు లోకానికి ఉప్పు. ప్రారంభంలో దీని గురించి నేను కొత్తగా బైబిల్ నేర్చుకునే టైంలో చదివేవాడిని. అసలు దేవుడు వంట సామాగ్రిలో ఎన్నో విలువైన కూరగాయలు ఉన్నాయి, అటన్నిటితో ఏం పోల్చకుండా ఎందుకు ఉప్పుతోనే పోల్చాడు? ఆ ఉప్పులో ఉన్న ప్రత్యేకత ఏంటని ఆలోచన చేసినప్పుడు అప్పుడు అర్థం కాలే. ఈ మధ్య ఇంకాస్త లోపలికి వెళ్తూ ఆలోచన చేస్తున్నప్పుడు బా కరెక్ట్ దాంతో పోల్చాడు అనిపించింది. అసలు మీరు లోకానికి ఏమై ఉన్నారట? ఉప్పు. మన అమ్మ కూర చేస్తుంటుంది, టమాటా పళ్ళు వేస్తుంది, అన్నీ పచ్చిమిరకాయలు వేసి నానగొట్టంతా వేసి అన్నీ రెడీ చేస్తుంది. తర్వాత పెట్టడానికి కరివేపాకు కూడా వేస్తుంది, అన్నీ వేస్తుంది. అంతా ఇలా అంత రెడీ అయిపోయిన తర్వాత మన ప్లేట్లో పప్పు వేసి ఉంటారు. ప్లేట్లో పప్పు వేసిన నోట్లో అలా పెట్టుకోగానే ఇందులో కరివేపాకు తక్కువైంది ఏమన్నా చెప్పగలమా మనం? కరివేపాకు తక్కువైంది, ఇందులో కాస్త టమాటో పండు ఏమైనా తక్కువైందని మనం అంటామా? అది ఉన్నా లేకపోయినా పెద్దగా ఏమీ ఉండదు. అదే పప్పులో ఉప్పు తక్కువైంది అనుకోండి, నోట్లో పెట్టుకోగానే దాని లోటు ఏమవుతుంటుందో తెలుసా? అక్కడ కనబడుతుంటుంది. ఇందులో ఏమి లేదు, ఉప్పు లేదు. పచ్చిమిరకాయలు వేసినా, పప్పులు వేసినా, టమాటో పండ్లు వేసినా, కూర ఎంత రుచిగా మసాలాలు వేసి, ఇంకా వేరే కూరలు ఇంకా మసాలాలు వేసి ఎంత చేసినా అంత కూరకు ఒక అద్భుతమైన రుచి తెచ్చిపెట్టేది ఏంటో తెలుసా? తినాలన్న ఆసక్తి కలిగించగలిగింది ఏంటో తెలుసా? ఉప్పు. ఉప్పు. ఆ ఉప్పు లేకపోతే కూరలో ఏం కనపడుతుంటుందో తెలుసా? ఒక లోటు కనపడుతూ ఉంటుంది, ఒక లోటు. అరే ఆ ఉప్పు నింటే బాగుంది కదా అంటే. సమాజంలో క్రైస్తవుడు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? సమాజంలో మనం లేకపోతే ఏం కనిపించాలో తెలుసా? ఒక లోటు కనిపించాలి. ఒక లోటు కనిపించాలి అంటే మనం ఎట్టుండాలో తెలుసా? అంత లోటు కనిపించే విధంగా మన పని కూడా ఉండాలి. నిన్న నేను మైకేలు కల్లూరుకు సువార్తకి వెళ్ళామండి. కల్లూరులో మైకేల్ కొన్ని నిమిషాలు వాక్యం చెప్పమంటే చాలా బాగా చెప్పాడు. నిజంగా ప్రారంభంలో నేను చూసిన మైకేల్ వేరు, నిన్న రోజు నేను చూసిన మైకేల్ వేరు. చాలా గొప్పగా దేవుని మాటలు ప్రకటించాడు. ఒక ఆత్మీయమైన మాట, గొప్ప మాట మాట్లాడు, దేవుని యొక్క భయం గురించి మాట్లాడుతూ సమాజంలో దేవుని యొక్క భయము ఎక్కడి నుంచి చూసి నేర్చుకోవాలంటే యోబు గారిని చూసి నేర్చుకోవాలని చెప్పాడు. ఏమని చెప్పాడో తెలుసా? ఏదైనా చిన్నపిల్లలు కానీ ఎవరైనా కానీ ఏదైనా ఒక చూడకూడని దృశ్యాన్ని చూసినప్పుడు మన ఒంట్లో ఏం పడుతుంటుందో తెలుసా? భయం, వణుకు పుడుతూ ఉంటుంది. మన శరీరంలో అవయవాలన్నీ వణుకుతూ ఉంటుంది. చూసినప్పుడు చూడకూడని దృశ్యాలు కానీ వినకూడని ఏదన్నా నాకు వణుకు పుడుతూ ఉంటుంది. నిజంగా ఈ వణుకేటుకు శరీర అవయవాలే కాదు, లోపల ఉన్న ఎముకలు కూడా ఒక్కోసారి ఏమవుతుంటాయట, కదులుతా ఎంత భయపడతా ఉంటాడు. యోబుకు దేవుడు అంటే ఎంత భయమో తెలుసా? అవయవాలు వణకడం కాదు. ఒక స్త్రీని చూసి తప్పుడు దృష్టిలో చూడంటే యోబు గారు ఏం చేస్తాడో తెలుసా? చూడడు అసలు. ఆయనకు అలాంటి తప్పుడు విషయం కళ్ళ ముందరకు వచ్చే వణుకు ఎక్కడి నుంచి పుడుతుందో తెలుసా? అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఒంట్లో వణుకు పుడుతుంది. మో తప్పు చేసిన నా దేవుని ఆజ్ఞ ఏమవునో ఏమవునో ఏమవునో. ఆ భయంతో ఎంతవరకు బతికాడో తెలుసా? ఆ భయంతో సచ్చేంత వరకు బతికాడు. ఈ భయం దావీదుకు లేదు ప్రారంభంలో. బెస్తబా విషయంలో ఈ భయం దావీదులో లేదు. కానీ ఎవరిలో ఉందో తెలుసా ఈ భయము? యోబులో ఉంది. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఒంటిలో వణుకు ఉంది. ఏం భయం వణుకుంది? తప్పు చేయకూడదన్న వణుకు, దేవుడు చూస్తున్నాడన్న భయం ఉంది. ఒకరోజు యోబు గారు ఏమైపోయాడో తెలుసా? చచ్చిపోయాడు. చచ్చిపోయి ఇప్పటికి ఎంతకాలం అయిందో తెలుసా? సుమారుగా 6000 సంవత్సరాలు అయిందండి. యోబు గారు మాదిరి భయపడుతూ తప్పు చేయకుండా నికార్సుగా బ్రతికే అంత గొప్ప లక్షణాలు కలిగిన వాడు. ఉదయాన్నే లేచి కుటుంబం కోసం, తన బిడ్డల కోసం లేవన్నా మనసులో అన్న తప్పు చేస్తానని కుటుంబం కోసం ఎంత ఆలోచన చేసే వాడు ఎవడన్నా ఉన్నాడా? 4000 సంవత్సరాలు, సుమారుగా 5-6 వేల సంవత్సరాలు అయింది ఆయన చచ్చిపోయి. ఆయన మాదిరి కుటుంబాన్ని రక్షించుకునేవాడు, కుటుంబం విషయంలో అంత చింత కలిగిన వాడు, ఒంట్లో భయం కలిపి చిన్న తప్పు కూడా చేయని వాడు, ఎంత స్థాయిలో ఉన్న అణిగి మణిగి బతికేవాడు, ఓపికతో ఓర్పుతో జీవించేవాడు. అప్పటి నుంచి నేటి వరకు ఆ లోటు ఏమైపోతుందో తెలుసా? ఇప్పటికీ ఉంది. కొత్త నిబంధన కాలంలో పౌలు గారు అంటాడు, యోబు గారి సహనాన్ని మీరందరూ గ్రహించారంటాడు. ఎందుకంటే యోబు గారి గురించిన లోటు ఎక్కడ కూడా కనపడుతుంది, ఇంకా కొత్త నిబంధన కాలంలో కనపడుతుంది, ఇప్పటికీ కనపడుతుంది. యోబు లాంటి వణుకుతూ భయం భక్తితో బతికే నికార్సైన మగాళ్ళు క్రైస్తవుల్లో కావాలి. ఎందుకంటే అలాంటి భయభక్తులు కలిగేవాడు కావాలి. ఎందుకంటే యోబు గారు లేని లోటు ఇప్పటికీ కనపడుతుంది. పప్పులో ఉప్పు లేకపోతే ఎలా కనపడుతుందో, భక్తి జీవితంలో నికార్సుగా బ్రతకడంలో యోబు గారు లేని లోటు ఈ రోజుకు కనబడుతుంది. నిజంగా రేపు మనం చచ్చిపోయిన తర్వాత నువ్వు లేని లోటు కనబడుతుందా లేదా? యోబు గారిని ఎన్నోసార్లు ఆ సభ పెట్టి జ్ఞాపకం చేసుకున్నాను, నా కుమారుడు ఎట్టోడో తెలుసా, యథార్థవంతుడు, భయభక్తులు కలిగిన వాడని. పరలోకంలో దేవుని సభలో ఎవరి పేరు వినపడుతుంది? ఎవరి పేరు? యోబు గారి పేరు వినపడుతుంది. అదే ప్రముఖ సభలో, అదే పరలోక సభలో నీ పేరు నా పేరు ఒక్కరోజున వినపడుతుందా? ఒక్కరోజు ఆ పరలోకమైన సభలో నా కుమారుడు ఒకడు ఉన్నాడు, నీతిగా నిజాయితీగా బతుకుతున్నాడని ఆ పరలోకపు సభలో, ఆ మహోన్నతుని ఆ సన్నిధానంలో, ఆ సర్వోన్నతుడైన సభలో ఒక్కరోజైనా మన పేరు వినపడుతుందా? బా, నికార్సుగా బతికేవాడు భూమి మీద నాకంటూ ఒకడు ఉన్నాడు. నువ్వు చచ్చిపోయినా కూడా ఏమైనా ప్రాబ్లం తెలుసా పరలోకంలో? నా కొడుకు నింటే, లేదంటే నా కుమార్తె ఉంటే ఈ సమయంలో ఈ తప్పు చేసేదే కాదు. నువ్వు చచ్చిపోయినా కానీ 1000 ఏళ్ళైనా కానీ నీ గురించి నా మాట ఎక్కడ మోగుతూ ఉండాలో తెలుసా? పరలోకపు సభలో మోగుతూ ఉండాలి. అది కదా క్రైస్తవ భక్తి జీవితం అంటే, అది కదా నికార్సుగా బతకడం అంటే, అది కదా నిజాయితీగా నిలబడడం అంటే. ఎట్ట కనిపించాలో తెలుసా మన లోటు? బతికినంతకాలం మనము మన గురించి పరలోకంలో వినబడాలి. మనం సచ్చినా కానీ మన పేరు ఏమవుతుండాలో తెలుసా? వినపడతానే ఉండాలి పరలోకంలో. సభ పెట్టి వెరీ గుడ్, నా కొడుకు నింటే బాగుంది, నా కూతురు నింటే బాగుందని మన గురించి గొప్పగా చెప్పే రోజులు రావాలండి. ఒక మాట చెప్పబట్టారండి, క్రైస్తవ్యంలో వీరోచితంగా దేవుని కోసం ఏమైనా తెగించేవాడు బైబిల్లో ఒక ఆయన కనపడుతుంటాడు. ఆయన ఎవరంటే జక్కయ్య. జక్కయ్యను చూసినప్పుడు నాకు ఎంత ఆనందం అనిపించింది అంటే, ఆయనలో ఉన్న తెగింపు ఎంత గొప్పదో తెలుసా? అందరితో ఎందుకులేండి, మీతో ఓపెన్గా ఒక మాట చెప్తాను, మీరు ఏం ఫీల్ కానంటే. మీ ఇంట్లో 10,000 రూపాయల డబ్బులు ఉన్నాయనుకోండి, మీ ఇంట్లో 10,000 రూపాయల డబ్బులు ఉన్నాయి, అర్జెంటుగా 5 నిమిషాలు 5,000 పట్టుకురండి, దేవుని పనికి అవసరం ఉంది అన్నాను అనుకోండి. మీ దగ్గర 10,000 ఉన్నాయి, అర్జెంటుగా 5 నిమిషాలు 5,000 పట్టుకుని రండి, దేవుని పనికి అవసరం ఉన్నాయి. నిజంగా 5,000 పెట్టే మనసు మనకు వస్తుందా? ఓపెన్గా మాట్లాడుకుందాం. 5,000 పెట్టే మనసు వస్తుందా? ఆదివారం 10 రూపాయలు కానుకేసేటప్పుడు 10 సార్లు ఆలోచించవచ్చు. అలాంటిది 5,000 సగం ఇవ్వాలంటే మనకు మనసు వస్తుందా? రాదు. కానీ జక్కయ్య ఎట్టోడో తెలుసా? 10,000 నుంచి 5,000 తీసి ఇచ్చినోడు కాదు, తన ఆస్తిలో సగ భాగాన్ని అలా తృణప్రాయంగా ఇడిచిపెట్టేవాడు. జక్కయ్య లేని లోటు ఇప్పటికీ క్రైస్తవ్యంలో కనపడుతుంది. దేవుని కోసం ఆ రోజు జక్కయ్య ఆస్తిని కూడా లెక్క చేయని వాళ్ళు. కానీ ఈరోజు దేవుని పేరు చెప్పుకొని ఆస్తులు సంపాదించుకునే వాళ్ళు ఒకటి, దేవుని కంటే ఆస్తిని ఎక్కువగా ప్రేమించే వాళ్ళు చాలామంది. ఎందుకంటే జక్కయ్య లేని లోటు ఇప్పటికీ ఎవరిలో కనపడుతుందో తెలుసా? క్రైస్తవులైన మనలో కనపడుతుంది. జక్కయ్యలో ఉన్న ఆ తెగింపు, దేవుని కోసం ఏమైనా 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 సగం ఆస్తి పోయింది అనుకుంటారు, మీకు తెలుసో లేదో కానీ సగమైనా పోయింది. అన్యాయముగా ఎవరి దగ్గర తీసుకుంటే ఎన్ని రెట్లు ఇచ్చాడట? 4 రెట్లు ఇచ్చాడట. ఏముంటుందో నాకు తెలిసి ఆయన దగ్గర. మీకు అర్థం కావాలంటే ఒక చిన్న మాట చెప్తాను. ఉదాహరణకు ఆయన ఆస్తి అంతా 1,00,000 రూపాయలు అనుకోండి. ఆయన ఆస్తి అంతా 1,00,000 రూపాయలు, సగం ఎవరికి ఇచ్చేసినాడు? బీదలకి ఇచ్చా. అంటే 50,000 ఏమైపోయింది? పోయింది. ఆయన దగ్గర ఎంత ఉందమ్మా? ఇంకా 50,000 ఉంది. ఈ 50,000లో నుంచి అన్యాయముగా పుచ్చుకున్న వాడికి ఎన్ని రెట్లు ఇవ్వాలి? 4 రెట్లు ఇవ్వాలి. ఒక్కొక్కటి దగ్గర, నా దగ్గర 1000 రూపాయలు అన్యాయంగా తీసుకున్నాకు నాకు ఎంత ఇవ్వాలి ఇప్పుడు? 4,000 ఇవ్వాలి. ఇంకొకటి దగ్గర 500, ఇలా అందరి దగ్గర తీసుకుంటే ఆయన జీతం పోని 50,000 ఆయనకి ఏం మిగిలింటది? ఏం మిగిలింటది? ఏమి మిగిలింటదండి. జక్కయ్య లేని లోటు ఇప్పటికీ క్రైస్తవ సమాజంలో ఎలా కనపడుతుందో తెలుసా? జక్కయ్య తన ఆస్తి కంటే, తనకంటే, తనకంటే అందరికంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించాడో తెలుసా?
దేవుణ్ణి ప్రేమించాడు. అందుకోసమే అలాంటి లోటు ఇప్పటికీ మనం కనపడుతుంది. జక్కయ్య లోటును మనం భర్తీ చేస్తామా చేయలేమా ఒకసారి ఆలోచించండి. ఏదో ఒక టైంలో దేవుని కోసం నిలబడే రోజు ఒకటి వస్తుంది, దేవుని కోసం పెట్టే రోజు వస్తుంది. అప్పుడు అన్నిటినీ వదిలేసి దేవుని కోసం పెట్టే ఆ మంచి మనసు రావాలి. మన అనిల్ అన్న ఉన్నాడు చూసినాడా? ఒకసారి మనకు ఎస్పీజీలో యూత్ మీటింగ్ జరిగింది, మీకు తెలుసో లేదో కానీ. ఆ యూత్ మీటింగ్ జరిగినప్పుడు మా దగ్గర డబ్బులు ఏం లేవు, నా దగ్గర లేవు, అనిల్ అన్న దగ్గర లేవు, చాలామందిని అప్పు కూడా అడిగాం కానీ దొరకట్లే, చాలా ఇబ్బంది అయింది. అప్పుడు అలా భార్య ఏం చేసిందో తెలుసా? తన దగ్గర ఉన్న బంగారాన్ని కుదవబెట్టి డబ్బులు తీసుకొని వచ్చింది. అప్పుడు వాళ్ళ భార్య ఏమని చాటుకుందో తెలుసు? నోరు తెరిచి నేను నా బంగారం కంటే ప్రభువును ఎక్కువగా ప్రేమిస్తానని చెప్పింది. ఆ రోజు ఆమె క్రియలు చెప్ప ఏమని చెప్పిందో తెలుసా? బంగారం కంటే నాకు ప్రభువే గొప్పవాడు, బంగారం కంటే ప్రభువే గొప్పవాడని కుదవబెట్టి మీటింగ్ పెట్టించింది ఆ రోజు. నిజంగా అలాంటి గొప్ప మనసు, అలాంటి లోటు మనం పోయిన తర్వాత ఈ లోట్లు ఖచ్చితంగా బైబిల్లో మనకు కనిపించాలి ప్రేమన దేవుడు వల్ల. ఆనాడు సమాజాన్ని గురించి ఒకసారి ఆలోచించగలిగితే, భక్తుల జీవితాలను తవ్వి చూస్తే వాళ్ళు లేని లోటు ఇప్పటికీ కనబడుతుంది. అపోస్తుడైన పౌలు గారు ఉన్నాడమ్మా. ఈరోజు అన్య జనాంగం లాంటి మన లాంటి దేశాలకు సత్య సువార్తంది అంతో ఇంతో గొప్పగా దేవుని కోసం నికార్సుగా నిలబడే వాళ్ళు అన్య దేశంలో కూడా బతుకుతున్నారంటే ఎవడు నడుము బిగించింటే జరిగిందో తెలుసా? ఎవరు నడుము బిగించింటే ఆ రోజు పౌలు నడుము బిగించి ఎన్నో ప్రాంతాలకు పరిగెత్తుకుంటూ ఆకలి దెబ్బలు మానేసి కొరడా దెబ్బలు అనిపించి అవమానాలు, బాధలు, హింసలు అన్నీ మోసుకుంటూ పరిగెత్తుకుంటూ ఎన్ని ప్రాంతాలకు సువార్తను ప్రకటించాడు. ఆ రోజు కండాలు తిరిగిన వాడు, ఆ రోజు అంత చేసిన వాడి లోటు 2000 సంవత్సరాలు అయిందండి. పౌలు గారు లాంటి నికార్సైన గొప్పవాడు, నికార్సుగా సేవ చేసినాడు ఇప్పటికీ కనపడుతున్నాడా? 2000 ఏళ్ళు అవుతుంది. ఏ ఫెసిలిటీస్ లేని రోజుల్లో నడుము కట్టుకొని పరిగెత్తుకుంటూ పరిచయం చేసిన ఆయనతో పోల్చుకుంటే విమానాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నా ఇన్ని సంఘాలను నిలబెట్టి మార్గదర్శకంగా మార్గాన్ని చూపించి నిలబెట్టే సేవకులు ఇప్పటికీ 2000 సంవత్సరాల నుంచి పౌలు గారు లేని లోటు ఇప్పటికీ కనబడుతుంది. పేతురు గారిని చూసినప్పుడల్లా నాకు ఎందుకో అనిపించ ఉంటుంది. ఏమంటారు? పేతురు గారు ఒకసారి వాక్యం చెప్తే ఎంతమంది బాప్తిజం తీసుకున్నారట తల్లి? 3000 మంది ఒకసారట, 5000 మంది. అసలు ఏం చెప్పింటాడు ఆ ఉపమానంలో, లేదంటే ఆ ఉపదేశంలో ఏం చెప్పింటాడు? 5000 మంది మారే వాక్యం ఏం చెప్పింటాడు? 5000 మందిని మార్చే హిస్టరీ ఇప్పటికీ లేదు. నిజంగా చెప్పాలంటే నికార్సుగా ఒక సంఘాన్ని 5000 మందిని ఒక్క ప్రసంగంతో మార్చి ప్రభువుకు బానిసలుగా కట్టేసిన చరిత్ర ఎప్పుడో పేతురు గారు చేసినాడు. అప్పటి నుంచి ఆ హిస్టరీ ఇంతవరకు క్రాస్ చేసిన వాడు లేడు, క్రాస్ చేసిన వాడు లేడు. చూసినాడా? ఏటి పేతురు గారు చచ్చిపోయి ఇన్ని ఏళ్ళు అవుతుంది, ఆయన లేని లోటు ఇప్పటికీ కనబడుతుంది. డబ్బుల కోసం బాప్తిజాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, లక్షల మందికైనా ముంచే వాళ్ళు ఉన్నారు. అది కాదు కదా, నిజాయితీగా మారు మనసు పొంది వాక్యం చెప్పి దేవుని కోసం బానిసలుగా కట్టేసిన పేతురు లాంటి గొప్ప వ్యక్తి చచ్చిపోయి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఆయన లేని లోటు ఈ రోజుకు మన మధ్య కనబడుతుంది ప్రేమన దేవుడు వాళ్ళు. నిజంగా వీళ్ళందరి జీవితాలు ఆలోచన చేసినప్పుడు మనకేమనిపించిందో తెలుసా? మనం చచ్చిపోయిన తర్వాత మనం లేని లోటు ఏమైపోవాలో తెలుసా? సంఘంలో దేవుని దగ్గర కనిపించాలని. భక్తులు లేని లోటు మాదిరి మనం లేని లోటు ఖచ్చితంగా అక్కడ కనిపించాలి. బా, ఈరోజు ఆ సంఘంలో ఆ కుమారుడు ఉంటే ఇదంతా ఇటు ఉండనిచ్చేవాడు కాదు కదా. అందరికంటే ముందు వస్తారు, కసులు దోస్తూ ఉంటారు. మన తమ్ముళ్ళను మన సహోదరులను చూస్తుంటే నాకు ఆనందం అనిపించింది. నాకంటే ముందు వచ్చారు, కసులు దోశారు, అన్నీ చేస్తూ ఉన్నాడు. మనం ఒకవేళ మన సంఘానికి రానప్పుడు, లేదంటే అసలు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు మేమందరం మీ గురించి ఒకటేమనుకోవాలి, ఆ తమ్ముడు నింటే ఈ పని ఇంతవరకు ఉండేదే కాదు. ఫలానా ఆ చెల్లెలు ఉండింటే ఈ పని ఇంతవరకు ఉండేదే కాదు, ఆ పిల్ల లేదు కాబట్టి ఇటు అయిపోయిందని. మనం చచ్చిపోయిన తర్వాత మనం లేని లోటు ఏం కనిపిస్తున్నా తెలుసా? అక్కడ ఒకటి కనపడతా ఉండాలి మనం లేని లోటు. అలాంటి లోటు, అలాంటి గొప్ప ధన్యతను మనం ఏం చేయాలో తెలుసా? సంపాదించుకో.